ఏపీలో రాజ్యసభ ఎన్నికల సమరానికి రెడీ అయిపోయాయి పార్టీలు. రాష్ట్రంలో ఖాళీ అవుతున్న 3 స్థానాల్లో అధికార వైసీపీ గెలుపు నల్లేరుపై నడకే. కానీ తామేం తక్కువ కాదంటున్నాయి విపక్షాలు. రెబల్స్ అసంతృప్తుల్ని నమ్ముకొని టీడీపీ అభ్యర్థిని బరిలో దించే ఆలోచన చేస్తుంటే పొత్తు కుదిరితే తామే పోటీలో ఉంటామంటోంది బీజేపీ.
రాజ్యసభ ఎన్నికలపై ఫోకస్ పెట్టింది వైసీపీ. రాజ్యసభ ఎన్నికలకు రేపు నోటిఫికేషన్ విడుదల కానుండటంతో తమ పార్టీ అభ్యర్థులను అధికారికంగా ఏ క్షణంలో అయినా ప్రకటించే అవకాశముంది. ఏపీలో ఖాళీ అవుతున్న 3 సీట్లలో పోటీ చేయాలని నిర్ణయించారు వైసీపీ అధినేత సీఎం జగన్. 3 స్థానాలకు వైవి సుబ్బారెడ్డి, గొల్ల బాబూరావు, మేడ రఘునాథరెడ్డి పేర్లు దాదాపు ఖరారైనట్లు తెలుస్తోంది. అభ్యర్థుల ప్రకటన తర్వాత ఈ నెల 8న మాక్ పోలింగ్ నిర్వహించే యోచనలో ఉంది వైసీపీ అధిష్టానం. వైసీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ నుంచి కనకమేడల రవీంద్రబాబు, బీజేపీ నుంచి సీఎం రమేష్ బాబు పదవీకాలం ఏప్రిల్లో అయిపోతుంది. వీరితో పాటు దేశవ్యాప్తంగా 56 ఖాళీలు ఏర్పడుతున్నాయి. దీంతో ఈ నెల 27న ఎన్నికలు నిర్వహించనుంది ఎన్నికల కమిషన్. ఒక్కో రాజ్యసభ మెంబర్కు 44 ఓట్లు అవసరం కాగా 151 మంది ఎమ్మెల్యేలతో 3 స్థానాల్లో వైసీపీ ఈజీగా గెలవనుంది. 3 స్థానాల్లో గెలుపుతో రాజ్యసభలో వైసీపీ బలం 11కు చేరనుంది. అధికార పార్టీకి చెందిన రెబల్ ఎమ్మెల్యేలు అసంతృప్తులను నమ్ముకుని సరిపడా బలం లేకున్నా అభ్యర్థిని బరిలో దింపే యోచనలో ఉంది టీడీపీ. ఎమ్మెల్సీ ఎన్నికల్లాగే రాజ్యసభలోనూ అభ్యర్థిని పెట్టి గెలవాలని ఆలోచనలు చేస్తోంది. దీనిపై ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే బీజేపీ టీడీపీ పొత్తు కుదిరితే రాజ్యసభకు మరోసారి పోటీ చేస్తానని TV9 big news big డిబేట్లో చెప్పారు ఎంపీ సీఎం రమేష్.
రాజ్యసభ నామినేషన్ అయిపోతున్నారు, పోటీలో ఉండబోతున్నారు అని అంటున్నారు, నిజమేనా?
అక్కడ ఒకవేళ పొత్తు ఉంటుంది, నువ్వు చేయని చెప్పినారనుకోండి, తప్పకుండా చేస్తాను.
ఒకవేళ పొత్తు కనుక స్పష్టత రాకపోతే ఇండిపెండెంట్గానో భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్గానో వేసే అవకాశం ఉందా లేదా?
పొత్తు స్పష్టత వచ్చి పైన అధిష్టాన వర్గం ఏమి చెప్తే అది చేసేదానికి నేను రెడీగా ఉన్నాను.
సో మీ వరకైతే మీరు రెడీగానే ఉన్నారు.
మీకు సర్ప్రైజింగ్ న్యూస్ కూడా ఉండొచ్చు.
ఏంటా సార్?
పార్టీ ఆదేశిస్తే రెడీ.
ప్రస్తుతం టీడీపీకి 18 మంది ఎమ్మెల్యేలే ఉన్నారు. బీజేపీకి ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు. కానీ క్రాస్ ఓటింగ్ జరుగుతుందనే నమ్మకంతో అభ్యర్థిని పెట్టాలని చూస్తోంది టీడీపీ. ఒకవేళ పొత్తు కుదిరితే బీజేపీయే అభ్యర్థిని పెట్టే అవకాశముంది.